హలో ఫ్రెండ్స్ అందరికీ. అండ్ ప్రజెంట్ మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ ఫ్లాట్లు అనేవి సేల్కి అయితే ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్లో మనకి ఈ ఫ్లాట్లు అయితే సేల్కి అయితే ఉన్నాయి. అండ్ దీని టోటల్గా ఈ వీడియోలో మనకి దీని ప్రైస్ ఎంత మనకి, అలాగే వీళ్ళు హౌస్ కూడా కట్ అయితే ఇస్తారనమాట. అండ్ దాని ప్రైస్ ఎంత ఉంటుంది అనేది మనకి ఈ వీడియోలో అయితే మీకు అయితే పూర్తిగా అయితే చూపిస్తాను. అండ్ ఇది వచ్చేసి మనకి ఎగ్జాక్ట్గా ప్లేస్ వచ్చేసి మనకి సెట్టిపల్లి నుంచి ఒక 800 మీటర్స్లో మనకి ఈ ప్రాపర్టీ అయితే ఉంటుందన్నమాట. మనకి ఈ వెంచరు దీంట్లో మనకి టోటల్గా ఒక 365 ఫ్లాట్లు అయితే ఉన్నాయన్నమాట. అండ్ దాంట్లో మనకు వచ్చేసి ఆల్రెడీ ఒక 80 ఫ్లాట్లు అయితే సేల్ అయిపోయాయి, రిజిస్టర్ కూడా అయిపోయాయి. మిగతా ఫ్లాట్లు అనేది అయితే సేల్కి అయితే ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వచ్చేసి మనకి ఇక్కడైతే వీళ్ళ దగ్గర అయితే వీళ్ళ నెంబరు, వీళ్ళకి కాంటాక్ట్ అయితే మీరు ఈ ఫ్లాట్లను అయితే తీసుకోవచ్చు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే తీసుకోవచ్చు అనమాట. ఇది మన ప్రొద్దుటూరులో అండ్ ప్రొద్దుటూరుకి ఎగ్జాక్ట్గా మనకి ఒక 2 కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుందన్నమాట. అండ్ లేట్ చేయకుండా మనం దీని ప్రైస్ ఎంత, దీని డీటెయిల్స్ ఏంటి మనం ఈ వీడియోలో అయితే చూద్దాం. లేట్ చేయకుండా వీడియోలో అయితే స్టార్ట్ చేసేద్దామా? Let start అవుతుంది.
ఓకే ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఫ్లాట్లు అయితే ఈ విధంగా అయితే ఉంటాయన్నమాట. మనకి ఇక్కడ రోడ్ వచ్చేసి 30 ఫీట్ రోడ్ అయితే వస్తుంది. మెయిన్ రోడ్డు 30 ఫీట్ అయితే వస్తుంది అనమాట. అండ్ లోపలికి వీధులు వచ్చేసి మనకి 20 అడుగులు అయితే ఉంటాయన్నమాట. 20 ఫీట్ రోడ్డు హౌస్కి ఫ్రంట్ సైడు. అండ్ ఇది కార్నర్ బిట్ అనమాట. కార్నర్ బిట్ వచ్చేసి మనకి 6.5 సెంట్ అయితే ఉంటుంది. మనకి రోడ్డుతో కలిపి 6.5 సెంట్ అయితే ఉంటుందన్నమాట. అండ్ దాని పక్కలో మొత్తం అన్నీ వచ్చేసి 4.5 సెంటు, టోటల్ మొత్తం 4.5 సెంట్ అయితే ఉంటుందన్నమాట. కార్నర్ బిట్టు అన్నీ కూడా ప్రతి ఫ్లాట్ వచ్చేసి మనకి 4.5 సెంటుతో అయితే ఈ ఫ్లాట్లు అయితే ఉన్నాయన్నమాట. అండ్ ఈ పొడవు వెడల్పు వచ్చేసి మనకి పొడవు వచ్చేసి ఒక 65 అడుగులు అయితే ఉంటుంది. వెడల్పు వచ్చేసి 30 అడుగులు అయితే ఉంటుందన్నమాట ఒక ఫ్లాటు. అండ్ దీనికి ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్స్ మాత్రమే ఉంటాయన్నమాట ఈ ఫ్లాట్లు మొత్తం. అండ్ దీనికి మొత్తం డ్రైనేజ్ కనెక్షన్ అలాగే వాటర్ కనెక్షన్ కూడా పైప్స్ అనే మొత్తం అనేది కనెక్షన్ అయితే ఇచ్చేసారనమాట. అండ్ మీరు చూసుకున్నట్టయితే మొత్తం సీసీ రోడ్డు కూడా కాంక్రీట్ అయితే వేసి అయితే పెట్టారు టోటల్గా. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి వీళ్ళు ఆల్రెడీ కొన్ని ఫ్లాట్లు అనేది స్టార్ట్ చేశారనమాట. కొందరు కట్టుకుంటా ఉన్నారు. అండ్ వీళ్ళు కూడా కట్టి అయితే కూడా ఇస్తారనమాట, దానికి ఒక ప్రైజ్ ఉంటుంది. అండ్ ప్రజెంట్ మనకి ఓన్లీ ఈ ల్యాండ్ వచ్చేసి ఒక సెంటు అండ్ 3.5 లక్షలతో అయితే సేల్ అయితే చేస్తూ ఉన్నారు. అండ్ అది తగ్గొచ్చు అలాగే పెరగొచ్చు అనమాట. అండ్ వాళ్ళ నెంబర్ అయితే ఇస్తాను, అండ్ కింద అయితే చూడొచ్చు. అలాగే పైన స్క్రీన్ ముందు కూడా ఈ నెంబర్ కూడా కాల్ చేయొచ్చు అనమాట. కాల్ చేసి వాళ్ళతో కాంటాక్ట్ అవ్వండి. అండ్ నెక్స్ట్ మనకి వచ్చేసి వీళ్ళు హౌస్ కట్టి కూడా మనకైతే సేల్ చేస్తూ ఉన్నారు. అండ్ ఒక హౌస్ వచ్చేసి మనకి డబుల్ బెడ్రూమ్తో అయితే వస్తుందన్నమాట. కార్ పార్కింగ్, అలాగే double bedroom, kitchen, hall, dining area మొత్తం వచ్చేసి కేవలం చాలా చీప్ అండి. 35 ల్యాక్స్కి అయితే వీళ్ళైతే సేల్ చేస్తూ ఉన్నారు. అండ్ 35 ల్యాక్స్ మనకి ఏమొస్తుందని చెప్పండి, ఈ జనరేషన్ బట్టి 35 ల్యాక్స్ కంటే చాలా అంటే చాలా చీప్ అని అయితే నేనైతే చెప్తాను అనమాట. అండ్ మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వీళ్ళనైతే కాంటాక్ట్ అవ్వండి. వీళ్ళ నెంబర్ అయితే కింద అయితే మెన్షన్ చేస్తాను. అండ్ ఇంకా వచ్చేసి మనకి చుట్టూ అరౌండ్ చూసుకుంటే దీని చుట్టూ మొత్తం కాంపౌండ్ కూడా అయితే కట్టేశారనమాట. కాంపౌండ్ కట్టేసి మొత్తం పైన ఇట్లా పైప్స్ అయితే పెట్టారు, దానికి ఇంకా కేబుల్ అయితే లాగలేదు. అండ్ ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట ఏరియా. మీకు ఆల్రెడీ చెప్పాను కదా, ఇది వచ్చేసి పెద్ద శెట్టిపల్లి నుంచి ఒక 800 మీటర్లు అయితే మనకి ఈ లొకేషన్ ఉంటుందన్నమాట. అండ్ ఎంట్రన్స్లోనే మనకి స్పీడ్ బ్రేకర్కి రైట్ సైడ్లో మనకి ఈ వీధి అయితే ఉంటుంది. అక్కడ నుంచి మనకి ఎగ్జాక్ట్గా ఒక 800 మీటర్లు అయితే ఈ ల్యాండ్ అయితే ఉంటుందన్నమాట. అండ్ వీలైన వాళ్ళు మన Proddatur నివాసులు అయితే తీసుకుంటే మంచి అవకాశం అనేది అయితే చెప్పొచ్చు అనమాట. అండ్ చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కే వీళ్ళైతే సేల్ చేస్తూ ఉన్నారు. మీలో ఎవరికైనా ఇష్టం ఉంటే నచ్చితే ఖచ్చితంగా వీళ్ళైతే తీసుకోండి. అండ్ ఈ వీడియో మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుందని చేస్తూ ఉన్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కూడా ఉంటారనమాట ఎవరైనా ప్లేస్ తీసుకోవాలి అలాగే హౌస్ తీసుకోవాలని, అండ్ వాళ్ళకైతే ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే వాళ్ళకి మాత్రం చాలా బాగా అయితే ఉపయోగపడుతుంది అనమాట. అండ్ తక్కువ ప్రైస్లో అండ్ ల్యాండ్ అలాగే హౌస్ కూడా వీళ్ళైతే కట్టి మనకైతే ప్రొవైడ్ అయితే చేస్తారనమాట. అండ్ చాలా అంటే చాలా తక్కువ అని నేనైతే అనుకుంటున్నాను. మీకేమనిపిస్తుంది అనేది కింద అయితే మీరు కూడా ఒకసారి కామెంట్ చేయండి. అండ్ అలాగే మీ హౌస్ కూడా ఏమైనా ఉంటే, కొందరు సేల్కి ఏమైనా ఉంటే మనకి కింద అయితే కాంటాక్ట్ అయితే అవ్వండి. మీకు కూడా ఫ్రీ ప్రమోషన్ అయితే చేయడానికి అయితే ఉంటుందన్నమాట. ఈ విధంగా అయితే ఈరోజు వీడియో అయితే ఉంటుంది. అండ్ వీడియో మీకు ఆల్రెడీ నచ్చింటుందని అనుకుంటున్నాను, ఇంతవరకు చూశారు కదా. అండ్ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మరి అండ్ ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మరో ఇంట్రెస్టింగ్ వీడియో అయితే మీ ముందుకైతే వస్తాను. అండ్ మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తా ఉన్నాను. And thanks for watching guys. And జై హింద్.